ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అయిన తర్వాత రిలీజ్ తర్వాత నేరుగా వైఎస్ జగన్ కలిసిన వంశి మరో సంచలన నిర్ణయం. అసలు ఏం జరిగింది వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే ఎట్టకేలకు వల్లభనేని వంశి అయితే కనుక రిలీజ్ అవ్వడం జరిగింది. సో రిలీజ్ అయిన తర్వాత జగన్ అయితే కలిశారు వంశి. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీమోహన్ కలిశారు. గురువారం నాడు తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లిన వంశీ కష్టకాలంలో తనకు అండగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వంశీ ఆరోగ్య స్థితి గురించి వైఎస్ జగన్ అయితే కనుక ఆరా తీయడం జరిగింది. ఎప్పుడూ కూడా అండగా ఉంటామని జగన్ భరోసా ఇచ్చారు. వల్లభనేని వంశీ వెంట ఆయన సతీమణి పంకజశ్రీ గారు కూడా ఉన్నారు. వల్లభనేని వంశీపై మొత్తం పదకొండు కేసులు నమోదైన విషయం తెలిసిందే. ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. కోర్టు రిమాండ్ విధించడంతో విజయవాడ సబ్ జైల్లో నూట ముప్పై ఏడు రోజులుగా రిమాండ్ ఖైదీగా ఉన్నారు. జైల్లో ఉన్న సమయంలోనే వంశీ అనారోగ్యం బారిన పడ్డారు. అన్ని కేసుల్లో కోర్టులో ఊరట దక్కడంతో నూట ముప్పై ఏడు రోజుల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చారు. బుధవారం నాడు ఉదయం విజయవాడ జైలు నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి బయటికి రాగానే వంశీని చూసి ఆయన సతీమణి పంకజశ్రీ ఎమోషనల్ అయ్యారు. ఈరోజు వైఎస్ జగన్ని వంశీ కలిశారు. ప్రస్తుతం వంశీ ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అన్ని డీటెయిల్స్ కనుక్కున్నారు వైఎస్ జగన్. అదేవిధంగా ఎప్పుడు కూడా తనకు అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చారు.